హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం Child development and pedagogy లో భాగంగా వికాసాన్ని అర్థం చేసుకోవడంలో అనుదైర్ఘ్య మరియు ఖండచ్ఛేద విధానాలు, Longitudinal and Cross Sectional Approaches of Understanding Development గురించి తెలుసుకుందాం. ముందుగా ప్రయోగాత్మక పరిశోధన, ఎక్స్పెరిమెంటల్ మెథడ్. ప్రయోగాత్మక పరిశోధన, సహసంబంధ పరిశోధన, వ్యక్తి అధ్యయన పద్ధతి, అనుదైర్ఘ్య మరియు ఖండచ్ఛేద విధానాలు అనేవి మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు మానవ వికాస అధ్యయనం కోసం ఉపయోగించిన కొన్ని పరిశోధన పద్ధతులు. మానవ ప్రవర్తన అధ్యయనం చేయడానికి అత్యంత వస్తునిష్టత కలిగిన శాస్త్రీయ పద్ధతి ఏది? ప్రయోగ పద్ధతి. ప్రయోగం అనగా ఎవరి ప్రవర్తన లక్షణాలను అధ్యయనం చేయదలిచామో వాటిని మాత్రమే పరిశీలించడం లేదా ఏదైనా ఒక దృగ్విషయాన్ని నియంత్రిత పరిస్థితులలో అధ్యయనం చేయడం. ప్రయోగ పద్ధతి అనగా నియంత్రిత పరిస్థితులలో రెండు లేక అంతకంటే ఎక్కువ చరాల మధ్య సంబంధాన్ని కనుక్కోవడం. వ్యక్తిగత అధ్యయనం, కేస్ స్టడీ. ఈ పద్ధతిని చికిత్సా పద్ధతి లేదా క్లినికల్ మెథడ్ అని అంటారు. వ్యక్తి అధ్యయన పద్ధతి ఒక వ్యక్తి సమస్యను డయాగ్నోసిస్ చేసి నివారణోపాయాలను సూచించేందుకు ఉపయోగించే పద్ధతి వ్యక్తి అధ్యయన పద్ధతి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. వ్యక్తి అధ్యయన పద్ధతి, కేస్ స్టడీ అనగా ఒక వ్యక్తిని లేదా సంస్థలను గురించి సమగ్రంగా లోతుగా అధ్యయనం చేయడం. సహసంబంధ పరిశోధన, కోరిలేషనల్ రీసెర్చ్. సహసంబంధ పరిశోధన అనగా పరిశోధకుడు చరాలలో దేనిని నియంత్రించకుండా, మార్చకుండా వాటి మధ్య సహసంబంధాలను పరిశీలించడం. రెండు లేదా అంతకంటే ఎక్కువ చరాల మధ్య ఉన్న సంబంధ బలం లేదా దిశ సూచించేది సహసంబంధం. చరాల మధ్య సహసంబంధ బలం లేదా దిశ ఏ సానుకూలంగా ఉండవచ్చు, బి ప్రతికూలంగా ఉండవచ్చు, సి ఏ మరియు బి, డి రుణాత్మకంగా ఉండవచ్చు. జవాబు సి ఏ మరియు బి.
అనుదైర్ఘ్య విధానం, లాంగిట్యూడినల్ అప్రోచ్. అనుదైర్ఘ్య విధానం లేదా పరిశోధన ఏ సంవత్సరంలో ప్రారంభించబడినది? 1928వ సంవత్సరంలో. అనుదైర్ఘ్య విధానం 1928వ సంవత్సరంలో ఎక్కడ ప్రారంభించబడినది? బర్కిలీలోని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలో. ఈ విధానంలో బాల్యం నుండి యుక్త వయస్సు వరకు వివిధ సంవత్సరాల్లో అదే పిల్లలను తిరిగి పరీక్షిస్తారు. అనుదైర్ఘ్య విధానం. అనుదైర్ఘ్య విధానం లాంగిట్యూడినల్ అప్రోచ్ అనగా పరిశోధకుడు వివిధ వయస్సులలో ఒక వ్యక్తిని దీర్ఘకాలం అధ్యయనం చేయడం. ఒక విద్యార్థి యొక్క మూర్తిమత్వ లక్షణాలను 10, 11, 12, 13, 14 సంవత్సరముల వయస్సులలో పరీక్షించి తెలుసుకునే విధానం అనుదైర్ఘ్య విధానం. అనుదైర్ఘ్య పరిశోధనలు ఎక్కువగా ఎక్కడ ఉపయోగిస్తారు? క్లినిక్స్లలో, ప్రయోగశాలలలో మరియు విద్యాక్షేత్రాలలో ఉపయోగిస్తారు. అనుదైర్ఘ్య అధ్యయనాలను ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు? అవి ఏవి? రెండు రకాలుగా. అవి 1 లక్షణ ఆధారితమైనవి, 2 జీవిత ఫలిత ఆధారితమైనవి. ఒకే లక్షణం లేదా లక్షణాలు ఒక సమూహంలో స్థిరత్వం లేదా మార్పులను కనుగొనడానికి ఉపయోగపడే అధ్యయనం లక్షణ ఆధారితమైన అధ్యయనం. ఒకే వ్యక్తిని కొన్నేళ్ల పాటు అధ్యయనం చేయడం ద్వారా అతను పూర్వ బాల్య దశలో చూపించిన దూకుడు లేదా పిరికితనం కౌమార దశలో కొనసాగుతుందా, కాలం గడిచే కొద్దీ ఆ లక్షణం బలపడుతుందా లేదా బలహీనంగా మారుతుందా అనేది ఈ అధ్యయనంలో కనుగొనవచ్చు. లక్షణ ఆధారితమైన అధ్యయనంలో వయోజన వ్యక్తి మనోవిక్షేప ప్రమాదాన్ని ముందుగా సూచించే బాల్య లక్షణాలు ఏమిటో తెలుసుకోవడానికి ఉపయోగపడే అధ్యయనం జీవిత ఫలిత ఆధారితమైన అధ్యయనం. అనుదైర్ఘ్య విధానం ప్రయోజనాలు. పరిశోధనకు ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఏది? అనుదైర్ఘ్య విధానం అనేది శిశువు వికాసాభివృద్ధి విశ్లేషించడానికి వీలు కల్పిస్తుంది అనుదైర్ఘ్య విధానం.
ఫ్రెండ్స్, కేకే పబ్లికేషన్ ద్వారా కబీర్ ఈషా వారి అద్భుత పుస్తకం 1 అండ్ 2 రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో 6th class నుండి 9th class వరకు న్యూ అకాడమీ టెక్స్ట్ బుక్స్ మరియు 10th class new and old academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశోధించి ఏపీలో ఎక్కడా లేనటువంటి విధంగా బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. బుక్ 1లో 6th class, 7th class మరియు 8th class academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. అలాగే బుక్ 2లో 9th class, 10th class new academy books మరియు 10th class old academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. ఈ రెండు పుస్తకాలు మీరు కొనాలనుకుంటే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ రెండు పుస్తకాల వెల కేవలం 700 రూపాయలు మాత్రమే. కొనాలనుకునేవారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేయండి. శిశువు పెరుగుదలను అధ్యయనం చేయడానికి అనుమతినిస్తుంది. పిల్లలలో పరిపక్వత మరియు అనుభవ ప్రక్రియల మధ్య సంబంధాలను విశ్లేషించడానికి అవకాశాన్నిస్తుంది. ప్రవర్తన మరియు వ్యక్తిత్వంపై సాంస్కృతిక మరియు పరిసరాల మార్పుల ప్రభావాలను అధ్యయనం చేయడానికి అవకాశాన్ని ఇస్తుంది. పిల్లల వికాసాన్ని అర్థం చేసుకోవడంలో పరిశోధనకు ఎక్కువ సమయం తీసుకునే పరిశోధన అనుదైర్ఘ్య విధానం. అనుదైర్ఘ్య విధానం ప్రయోజనాలకు సంబంధించి సరికానిది. ఏ. శిశువు వికాసాభివృద్ధి విశ్లేషించడానికి వీలు కల్పిస్తుంది. బి. శిశువు పెరుగుదలను అధ్యయనం చేయడానికి అనుమతినిస్తుంది. సి. పిల్లలలో పరిపక్వత మరియు అనుభవ ప్రక్రియల మధ్య సంబంధాలను విశ్లేషించడానికి అవకాశాన్ని ఇస్తుంది. డి. దత్తాంశాన్ని వివిధ పరిశోధనల కోసం ఉపయోగించవచ్చు. జవాబు డి. దత్తాంశాన్ని వివిధ పరిశోధనల కోసం ఉపయోగించవచ్చు అనేది సరికానిది. ప్రవర్తన మరియు వ్యక్తిత్వంపై సాంస్కృతిక మరియు పరిసరాల మార్పుల ప్రభావాలను అధ్యయనం చేయడానికి అవకాశాన్ని ఇచ్చే పరిశోధన అనుదైర్ఘ్య అధ్యయనం. అనుదైర్ఘ్య విధానం పరిమితులు. ఈ అధ్యయనానికి ఎక్కువ సమయం తీసుకోవడం వల్ల కొత్త పరిశోధకుడి చేత తదుపరి అధ్యయనం మళ్ళీ అవసరమవుతుంది. నిర్వహణకు ఎక్కువ ఖర్చు అవుతుంది. దత్తాంశము విస్తృతమైనది కనుక నిర్వహించడానికి గజిబిజిగా ఉంటుంది. ఈ అధ్యయనానికి ఎక్కువ సమయం తీసుకోవడం వల్ల ప్రయోజ్యులు అదే ప్రదేశంలో ఉండకపోవచ్చు లేదా మారిపోవచ్చు. కాబట్టి అదే ప్రయోజ్యులపై దీర్ఘకాలం పరిశోధన కొనసాగించడం కష్టం. పునరాలోచన నివేదికల ద్వారా తరచుగా ఖాళీలను పూరించాలి.
అనుదైర్ఘ్య విధానం పరిమితులకు సంబంధించి సరికానిది? ఏ. ఈ అధ్యయనానికి ఎక్కువ సమయం తీసుకోవడం వల్ల కొత్త పరిశోధకుడి చేత తదుపరి అధ్యయనం మళ్లీ అవసరం అవుతుంది. బి. నిర్వహణకు ఎక్కువ ఖర్చు అవుతుంది. సి. పరికల్పనలను నిరూపించడానికి లేదా తిరస్కరించడానికి ఉపయోగిస్తారు. డి. దత్తాంశము విస్తృతమైనది కనుక నిర్వహించడానికి గజిబిజిగా ఉంటుంది. జవాబు సి. పరికల్పనలను నిరూపించడానికి లేదా తిరస్కరించడానికి ఉపయోగిస్తారు. ఈ అధ్యయనానికి ఎక్కువ సమయం తీసుకోవడం వల్ల ప్రయోజ్యులు అదే ప్రదేశంలో ఉండకపోవచ్చు లేదా మారిపోవచ్చు. కాబట్టి అదే ప్రయోజ్యులపై దీర్ఘకాలం పరిశోధన కొనసాగించడం కష్టం. అనుదైర్ఘ్య విధానానికి ఎక్కువ సమయం తీసుకోవడం. ఈ అధ్యయనంలో పునరాలోచన నివేదికల ద్వారా తరచుగా ఖాళీలను పూరించాలి. అనుదైర్ఘ్య అధ్యయనంలో ఖండచ్ఛేద విధానం, క్రాస్ సెక్షనల్ అప్రోచ్. ఖండచ్ఛేద విధానం, క్రాస్ సెక్షనల్ అప్రోచ్ అంటే ఒకే సమయంలో వేర్వేరు సమూహాలను అంచనా వేసి పోల్చి చూసే పరిశీలనాత్మక అధ్యయనం. ఈ అధ్యయనంలో వివిధ వయసులలో తేడా ఉన్న పిల్లల సమూహాలను ఒకే సమయంలో పరిశీలిస్తారు. ఖండచ్ఛేద విధానంలో 40 మంది ఉన్న పిల్లల సమూహంను 1 నుండి 15 సంవత్సరముల వరకు ప్రతి వయస్సులో ఒకేసారి అన్ని సమూహాల పిల్లల భాషాభివృద్ధిని పరిశీలించే అధ్యయనం ఏది? ఖండచ్ఛేద అధ్యయనం. ఇది వయస్సు సంబంధిత పోకడలను వివరించడానికి సమర్థవంతమైన వ్యూహం ఖండచ్ఛేద విధానం. ఖండచ్ఛేద విధానం ప్రయోజనాలు: సమయం ఆదా అవుతుంది. వివిధ వయసులలో విలక్షణమైన లక్షణాలకు ఒక రూపాన్ని ఇస్తుంది. దత్తాంశాన్ని వివిధ పరిశోధనల కోసం ఉపయోగించవచ్చు. దీని నిర్వహణ ఖర్చుతో కూడుకున్నది కాదు. ఒక ప్రయోక్త ద్వారా దీనిని నిర్వహించవచ్చు. పరికల్పనలను నిరూపించడానికి లేదా తిరస్కరించడానికి ఉపయోగిస్తారు. ఖండచ్ఛేద విధానం ప్రయోజనాలకు సంబంధించి సరికానిది ఏది? ఏ. దత్తాంశాన్ని వివిధ పరిశోధనల కోసం ఉపయోగించవచ్చు. బి. దీని నిర్వహణ ఖర్చుతో కూడుకున్నది కాదు. సి. ఒక ప్రయోక్త ద్వారా దీనిని నిర్వహించవచ్చు. డి. దత్తాంశము విస్తృతమైనది కనుక నిర్వహించడానికి గజిబిజిగా ఉంటుంది. జవాబు డి. దత్తాంశము విస్తృతమైనది కనుక నిర్వహించడానికి గజిబిజిగా ఉంటుంది.
ఖండచ్ఛేద విధానం పరిమితులు. ఇది వివిధ వయస్సు సమూహాలలో వైవిధ్యాలను పరిగణలోకి తీసుకోదు. ఇది కాలానుగుణంగా సాంస్కృతిక మరియు పర్యావరణ మార్పులను పరిగణలోకి తీసుకోదు. ఇది అభివృద్ధి ప్రక్రియకు మాత్రమే ప్రాతినిధ్యం ఇస్తుంది. అనుదైర్ఘ్య, ఖండచ్ఛేద విధానాల మధ్య భేదాలను తెలిపే పట్టిక. అనుదైర్ఘ్య విధానం, ఖండచ్ఛేద విధానం. దీర్ఘకాలిక పరిశీలన ఏది? అనుదైర్ఘ్య విధానం. ఖండచ్ఛేద విధానం అనేది స్వల్పకాలిక పరిశీలన. అనుదైర్ఘ్య విధానం సమయం ఎక్కువ తీసుకుంటుంది. ఖండచ్ఛేద విధానం సమయం ఆదా అవుతుంది. అనుదైర్ఘ్య విధానం దీర్ఘకాల వ్యవధిలో పదే పదే చరాలను పరిశీలిస్తారు. ఖండచ్ఛేద విధానంలో నిర్దిష్ట సమయంలో చరాలను పదే పదే పరిశీలిస్తారు. అనుదైర్ఘ్య విధానంలో ఒకే ప్రతిచయాన్ని దీర్ఘకాలం పరిశీలిస్తారు. ఖండచ్ఛేద విధానంలో వివిధ ప్రతిచయనాలను ఒకేసారి స్వల్పకాలంలో పరిశీలిస్తారు. అనుదైర్ఘ్య విధానంలో చరాల మధ్య కారణం మరియు ఫలిత సంబంధాన్ని అధ్యయనం చేస్తారు. ఖండచ్ఛేద విధానంలో చరాల మధ్య కారణం మరియు ఫలిత సంబంధాన్ని అధ్యయనం చేయదు. అనుదైర్ఘ్య విధానంలో సమూహం మరియు వ్యక్తిగత స్థాయిలో మార్పులను గమనిస్తుంది. ఖండచ్ఛేద విధానం నిర్దిష్ట సమయంలో జనాభా యొక్క స్నాప్ షాట్ను అందిస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.